నమస్తే, welcome to Mid Day Debate. This is Sumitra. పార్లమెంట్లో ప్రతిష్టంభన కొనసాగుతోంది. చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా సుమారు నూట యాభై మంది దాకా ప్రతిపక్ష పార్టీల ఎంపీలను సస్పెండ్ చేయటం జరిగింది. దీని మీద విపక్షాలు తమ ఆందోళనల్ని ఉధృతం చేస్తున్నాయి. నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్కర్ను తృణమూల్ ఎంపీలు అనుకరిస్తూ కామెడీ చేస్తున్నారు. ఇదంతా నిరసనలో భాగమే అని విపక్షాలు అంటున్నాయి. సభకు అధ్యక్షత వహించే ఉపరాష్ట్రపతి మీద కామెడీ చేయటం అంటే రాజ్యాంగాన్ని అపహాస్యం చేయటమే అని బీజేపీ మండిపడుతోంది. మరి పార్లమెంట్లో నెలకొన్న ప్రతిష్టంభన ఎప్పుడు ముగుస్తుంది? ప్రతిపక్ష సభ్యుల సస్పెన్షన్ను ఎప్పుడు వెనక్కి తీసుకుంటారు? అందుబాటులో ఉన్న అవకాశాలేంటి అన్న విషయాల్ని ఇవాళ మిడ్ డే డిబేట్లో చర్చిద్దాం. రైట్, ఇక ఈ అంశంపై చర్చించడానికి మనతో పాటు జూమ్లో యాడ్ అవుతున్నారు బీజేపీ రాష్ట్ర నాయకులు రాజేష్ కుమార్ గారు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
Yeah, good afternoon Sumitra గారు.
వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఏంటంటే బీజేపీ ఎందుకు హిస్టరీ క్రియేట్ చేస్తుంది? నూట యాభై మంది ఎంపీలను సస్పెండ్ చేయడం అంటే హిస్టరీ క్రియేట్ చేయడమే కదా. ఎందుకు ఇవన్నీ ఎందుకు చేయడం అంటే బిల్స్ పాస్ చేసుకోవడానికేనా?
బిల్స్ పాస్ చేసుకోవటానికి మేము వీళ్ళెవరిని సస్పెండ్ చేయాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి లేదండి. సో మీరు మా మొన్న ఏదైతే పార్లమెంట్ మీద వీళ్ళు అటాక్ హౌస్లో ఆ గ్యాలరీ నుంచి అటాక్ చేశారో కొంతమంది దుండగులు, సో దాని మీద చట్టం దాని పరంగా కొన్ని చర్యలు తీసుకుంది. అక్కడ ఇప్పుడు ఏదైతే కొంత సెక్యూరిటీ వీటన్నింటినీ కూడాను టైటన్ చేయటం జరిగింది. అంటే ఏదో ఒక విధంగా ప్రభుత్వం మీద narendra modi నాయకత్వాన్ని ఈ దేశం మొత్తం విశ్వసిస్తుంది అనని మొన్న ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో నిరూపితమైంది. సుమారు నూట ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఏదైతే ఇప్పుడు మొన్న ఎన్నికలు జరిగిన వాటిల్లో సుమారు తొంభై స్థానాల వరకు భారతీయ జనతా పార్టీయే కైవసం చేసుకోబోతుంది వచ్చే ఎలక్షన్స్ లో నన్న ఆ చేదు గుళికని డైజెస్ట్ చేసుకోలేక ఇండియా కూటమి అంతా కూడా ఈరోజు ఎలా తయారయ్యారంటే ఏదో ఒక విధంగా ఆఖరికి అంటే ఓకే వీళ్ళు narendra modi గారి మీద ఎంత అక్కసైనా ఉండొచ్చు, narendra modi గారిని ఎక్కడ ఎన్ని ఫోరమ్స్ లో వీళ్ళు ఏ విధంగా అయితే హ్యూమిలియేట్ చేయడానికి, క్రిటిసైజ్ చేయడానికి ట్రై చేశారో, వీళ్ళు చేసిన ప్రతిసారి కూడాను భారతీయ జనతా పార్టీ గ్రాఫ్ కానీ, narendra modi గారి గ్రాఫ్ కానీ, భారతీయ జనతా పార్టీ పర్ఫార్మెన్స్ కానీ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళకి వేరే గత్యంతరం లేక ఏదో ఒక అవకాశాన్ని తీసుకుందామని చెప్పి, సో వీళ్ళు ఒకవేళ కానీ పార్లమెంట్లో ప్రొటెస్ట్ చేయాలనుకుంటే ఇంతకుముందు మనకి ఎంత జే జయప్రకాష్ నారాయణ గారి దగ్గర నుంచి రామ్ మనోహర్ లోహియా గారి దగ్గర నుంచి ఎంతో మంది వీళ్ళందరికీ చూపించారు ప్రొటెస్ట్ చేయటం what is the ఎలా ఎలా చేయొచ్చు అని. అంతెందుకు మా వాజ్పేయి గారు, అద్వానీ గారి హయాంలో కూడా మేము ప్రొటెస్ట్ చేసి చూపించాం. మాకు ఏదైతే వీళ్ళు వీళ్ళు ఆ టైంలో చేసిన అవినీతి మీద కానీ అక్రమాల మీద కానీ. కానీ వీళ్ళు ఈ రోజు ఏం చేస్తున్నారు అంటే వీళ్ళకి విధి లేని పరిస్థితుల్లో మన ఉపరాష్ట్రపతి గారిని, రాజ్యసభ హౌస్ చైర్మన్ని అలా ఆ విధంగా ఇమిటేట్ చేయటం, అనుకరించటం దా దేనికి సంకేతం? That is clearly showing the frustration of the Indian alliance. ఈ ఇండియన్ అలయన్స్ లోనే వీళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నాయి.
ఎస్, ఉపరాష్ట్రపతిని అనుకరించడం, కామెడీ చేయడం అనే పాయింట్ని మనం డెఫినెట్గా వాళ్ళని అడుగుదాము. మీరు చెప్పండి, అంటే వన్ ఫిఫ్టీ మెంబర్స్ని సస్పెండ్ చేయడం దాని గురించి మాట్లాడదామండి.
వన్ ఫిఫ్టీ మెంబర్స్ ని ఊరికనే ఎందుకు సస్పెండ్ చేయలేదు కదా. ఈ వన్ ఫిఫ్టీ మెంబర్స్ కూడాను వాళ్ళు ఏదైతే పార్లమెంటులో ప్రొటెస్ట్ చేసే ప్రొసీజర్ ఉందో దాన్ని వైలేట్ చేయటం వల్లనే సస్పెండ్ చేయాల్సి వచ్చింది. మేము బిల్లులు పాస్ చేసుకోవడానికి మాకు సరిపడేంత సంఖ్య ఉంది, మాకు బోత్ how రెండు హౌసెస్ లో కూడాను సరిపడేంత మెజారిటీ ఉంది. ఏదో రాజ్యసభలో కొద్దో గొప్ప తక్కువైతే మాకు మిత్రపక్షాలు.
ఎస్, మెజార్టీ మెజార్టీ ఉన్నప్పుడు డిస్కషన్ కూడా డిస్కషన్ కూడా అదే లెవెల్లో జరిగితే, అంటే ప్రజలు ఎన్నుకున్నారు కదా ఎంపీస్ని, వాళ్ళకి అట్లీస్ట్ ఒక క్లారిటీ అనేది ఉంటుంది కదా. డిస్కషన్ అంటే ఈ ఈ పార్లమెంట్ సమావేశాలు పెట్టినప్పుడు దానిపైన కరెక్ట్ డిస్కషన్ జరిగి డూస్ డోంట్స్ అన్నీ తెలిస్తేనే కదా బాగుంటుంది.
సుమిత్ర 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 గారు సుమిత్ర గారు యాజ్ అన్ యాంకర్ ఈ డిబేట్ ని మీరు డిక్టేట్ చేస్తారా, నేను డిక్టేట్ చేయగలనా?
ఓకే,
ఎవరు ఎంతసేపు మాట్లాడాలి, ఎవరికి ఎంత సమయం ఇవ్వాలి, ఎలా ఈ ప్రో ఈ హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ ని కంప్లీట్ చేయాలి అని అనేది మీరు డిసైడ్ చేస్తారు కదా as anchor of the T V. So similarly house of the chairman of the house, he has certain limitations, certain rule books, guidelines ఉంటాయి.
ఎస్
అంతే తప్ప ఏదో అరగంట సేపు రాజేషే మాట్లాడదాం అని అనుకుంటే మీరేమి కంటిన్యూగా థర్టీ మినిట్స్ రాజేష్ తోనే డిబేట్ కంటిన్యూ చేయలేరు కదా. అలా వీళ్ళు చెయ్యాలి అనుకుంటే
ఎస్ ఎస్ ఎప్పుడైతే వాళ్ళు రూల్స్ని ఉల్లంఘించారో అప్పుడు ఇలాంటి చర్యలు తీసుకున్నారని మీరు చెప్తున్నారు. ఓకే అండి, మనకు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చరణ్ కౌశిక్ యాదవ్ గారు జూమ్లో యాడ్ అవుతున్నారు.
తప్పకుండా.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
Good afternoon madam.
Good afternoon అండి. ప్రొటెస్ట్ చేసే విధానంలో ఉపరాష్ట్రపతిని అనుకరించడం దేనికి సంకేతం అండి?
మేడం, ఇప్పుడు గతంలో అరుణ్ జైట్లీ గారు, అదేవిధంగా సుష్మా స్వరాజ్ గారు ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి సంఘటన ఎదురైనప్పుడే వారు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ప్రొటెక్షన్ ప్రొటెక్ట్ చేస్తాం, ప్రభుత్వాలు స్పందించినప్పుడు మేము వెలుగులోకి వస్తామని చెప్పిన సందర్భం చాలా చూసినాం. కాకపోతే ఇప్పుడు ఏమైందని అంటే నూట యాభై మంది సభ్యులు లోక్సభలో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, వారికి ఎవరైతే ఇప్పుడు నూట యాభై మంది సభ్యులు బయటికి పంపించి పద్నాలుగు రోజుల కాలంలో పద్దెనిమిది బిల్లులు పాస్ చేసారు వీళ్ళు. పద్దెనిమిది బిల్లులు కూడా చాలా క్రిమినల్ సంబంధించింది ఒకటి ఉంది, జమ్మూ కాశ్మీర్ సంబంధించినటువంటి ఒక బిల్లు, అదేవిధంగా సిఇఓ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ సంబంధించిన ఒక బిల్లు. అంటే చా చర్చ జరగకుండా దాదాపు పద్దెనిమిది బిల్లులు పాస్ చేసుకొని ప్రతిపక్ష పార్టీలు అసలు కనీసం చర్చకు తావు లేకుండా ప్రతిపక్ష పార్టీలు ఆ పార్లమెంట్ లో ఉండొద్దని చెప్పేసి భావించారు. కాబట్టి దీన్ని ఒక సాఫ్గా చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు తప్ప వారికి చర్చ జరగాలన్న నిజమైన మంచి ఉద్దేశం లేదని చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అదే కాకుండా మీరు చూసిరు, ఆ బీజేపీ ఎంపీనేమో పాసులు ఇస్తాడట. మరి పోయిన వచ్చినటువంటి దుండగులు ఎవరంటే ఆ దుండగులు ఎవరో ఇప్పటివరకు సమాధానం చెప్పలేదు. కనీసం పార్లమెంట్ లో మా మీద దాడి జరిగింది కాబట్టి దాని మీద చర్చ చేద్దాం.
కౌశిక్ యాదవ్ గారు అన్మ్యూట్ చేయరా? రైటా. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు కూడా జూమ్లో యాడ్ అయ్యారు. Good afternoon sir.
Good afternoon. Good afternoon.
నమస్కారం అండి. అసలు ఈ పార్లమెంటు సమావేశాల్లో జరుగుతున్న పరిణామాలు, నూట యాభై మందిని సస్పెండ్ చేయడం, అట్ the same time ఉపరాష్ట్రపతిని అనుకరించడం, ఈ పార్టీలు వ్యవహరిస్తున్న శైలి దేనికి సంకేతం సార్?
ఒకటి మనం ఇది కొత్తగా చేసేది కాదు. వాళ్ళు బయటికి పంపిస్తున్నారు గవర్నమెంట్, అపోజిషన్లో ఉన్న వాళ్ళు వాకౌట్ చేస్తున్నారు. మీకు ఒకటి విషయం జ్ఞాపకం ఉండదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో దాదాపు నూట యాభై మంది ఎమ్మెల్ ఎంపీలు రిజైన్ చేశారు. రాహుల్ గాంధీ ప్రభుత్వ రాజీవ్ గాంధీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నూట యాభై ఎంపీలు. ఆ సమయంలో టీడీపీకి ఆంధ్రాలో ముప్పై రెండు ముప్పై ఐదు ఎంపీలు ఉండేవారు. కొత్త కాదు ఇది.
Okay
మంచిదా అంటే చాలా చెడ్డ పరిస్థితి. ఒకటి పార్లమెంట్ ఉన్నందుకు ఇలా చేస్తున్నారంటే ఇంగ్లాండ్లో చేయరు, జర్మనీలో చేయరు, అమెరికాలో చేయరు. ఒక చైనాలో సంవత్సరానికి పార్లమెంట్ పన్నెండు రోజులు కలుస్తారు, పన్నెండు రోజులు. ఆఖరికి ఆ పరిస్థితి భారతదేశానికి వస్తుంది. ఇది ఎవరు తప్పు? ప్రభుత్వందా కొంత తప్పు ఉన్నది, ఆపోజిషన్లో కొంత తప్పు ఉన్నది. ఇది పద్ధతి బాగున్నదా అంటే మాత్రం నాకు కనపడట్లేదు. తప్పకుండా వాళ్ళకి దేశానికి ఇంత నాయకత్వం వాళ్ళకి అప్పచెప్పేటప్పుడు ఇది రెండు పక్కల కాదు మూడు పక్కల కాదు, కరెక్ట్ కాదు ఇది చేయటం. ఇది చాలా అనవసరమైన పని. ఎవరైనా ఫ్యూచర్లో నాయకులు వస్తారా, ఇది మారుస్తారా, లేకపోతే కోర్ట్స్ ఏమన్నా అధికారం తీసుకొని చేస్తారా, మనం చూడాలి.
ఎస్ ఎస్ పుల్లారావు గారు, అంటే నూట యాభై మందిని సస్పెండ్ ఎందుకు చేశారు అని అంటేనేమో అక్కడ వాళ్ళు రూల్స్ పాటించకపోవడం అని చెప్పి చెప్పడం ఒకటి, at the same time bills pass చేసుకోవడానికి అని చెప్పేసి విపక్షాల నుంచి వస్తున్న వర్షన్.
ఎనభై తొమ్మిది నుంచి నడుస్తుంది.
ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మీరేం చెప్తారు సార్, ఏం జరిగింది అసలు?
రెండు రెండు చాలా పెద్ద మిస్టేక్ చేతులవచ్చు. ఏ గవర్నమెంట్ అయినా పార్లమెంట్తో అడ్జస్ట్ అవ్వాలి, వాళ్ళు నైస్గా ట్యాకిల్ చేయాలి, వాళ్ళలో ఉన్న ఎంపీల్ని చిన్న చిన్న పార్టీలు మేనేజ్ చేయాలి. అది పార్లమెంటరీ డెమోక్రసీ. వ్యతిరేకంగా ఉండినా వ్యతిరేకంగా ఉండదా వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవాలి. Parliamentary affairs minister parliamentary affairs ministers పేరు ఎవరైనా చెప్పగలరా ఈరోజు? నాకు తెలుసు ప్రహ్లాద్ జోషి అని. ఎంతమందికి తెలుసు? ఎందుకంటే అంత చిన్న రోల్ ఉన్నారు, కానీ అందరికంటే పెద్ద రోల్ అయింది పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్.
ఎస్
అపోజిషన్తో కాన్స్టెంట్గా టచ్లో ఉండాలి, వాళ్ళకి మర్యాద చేయాలి, కావాల్సిన పనులు చేయించాలి, వాళ్ళని కోఆపరేషన్ అడగాలి. అదేం జరగట్లేదు.
కౌశిక్ యాదవ్ గారు మీరు చెప్పండి, ఇంతకుముందు మీరు చెప్తుంటే స్ట్రక్ అయిపోయింది, ఇంటరప్షన్ వచ్చింది, మాట్లాడండి.
మేడం, ఇప్పుడు ప్రధానంగా పార్లమెంట్లో చర్చ జరగకుండా బిల్లులు పాస్ అవుతా ఉన్నాయి యథేచ్ఛగా. ఈ దేశానికి సంబంధించినటువంటి చాలా కీలకమైన బిల్లులు పాస్ చేసుకుంటా ఉన్నారు. ఆ ఎంపీలు ఎంపీ సంబంధించినటువంటి పాసులు ఇచ్చిన ఎంపీ మీద చర్యలు తీసుకోరు. అదేవిధంగా అసలు ఆ దుండగుడు ఎక్కడి నుంచి ప్రవేశించిండు, అసలు ఏ ఉద్దేశం కోసం ప్రవేశించిండు, స్వయాన పార్లమెంటులో ఉన్నటువంటి సభ్యులకే స్వేచ్ఛ రక్షణ లేకపోతే ఈ దేశ ప్రజలకు ఎలాంటి రక్షణ ఉంటుందని చెప్పేసి పార్లమెంటు సభ్యులు ప్రశ్నిస్తా ఉంటే పార్లమెంట్ సభ్యుల్ని సస్పెండ్ చేసే పరిస్థితి దాపరించిందంటే ప్రజాస్వామ్యంలో చర్చ జరగొద్దని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కోరుకుంటుందని చాలా స్పష్టం. దానిలో భాగంగా వారు చర్చ జరగొద్దని చెప్పేసి వాళ్ళే ఆ దుండగులు క్రియేట్ చేసినట్టు చేసిరని చెప్పేసి ఏకంగా పార్లమెంట్ సభ్యులు మాట్లాడే పరిస్థితికి వచ్చింది. ఏమనంటే మేము చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు, కానీ దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ రాష్ట్రంలో సమస్య వచ్చినా పార్లమెంట్లోనే చర్చ చేస్తాం. కానీ మా మీదనే దాడి జరిగితే కనీసం చర్చ చేద్దామంటే అధికార పార్టీ ఒప్పుకోలేదు. narendra modi గారు, అమిత్ షా గారు ఒప్పుకోకపోవడం మూలంగా ప్రధానంగా ఈనాడు మేము ప్రశ్నించినందుకు మమ్మల్ని సస్పెండ్ చేసిరని చెప్పేసి బయట నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు పార్లమెంట్ సభ్యులంతా కూడా. అదే కాకుండా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎంపీలు ఏమో యథేచ్ఛగా భారతీయ జనతా పార్టీ ఆ బిల్లు పాస్ చేస్తా ఉంటే వాళ్ళు దాన్ని సహకరిస్తున్నారు, చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఇరవై ఆరు పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలు అంతే బయట ఉన్నారు. ఆ బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎంపీలు పార్లమెంట్లో ఉన్నారు, ఎంఐఎం పార్టీ పార్లమెంట్లో ఉన్నది, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, వాళ్ళంతా కూడా పార్లమెంట్లో ఉన్నారంటే గతం నుంచి మేము అదే చెప్తా ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటి, భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ సహకరిస్తుందని చెప్పింది ఏదైతే ఉందో అది వాస్తవమైనట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు స్వయాన అంత దేశవ్యాప్తంగా ఉన్నట్టు ప్రతిపక్ష పార్టీలు భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించే పార్టీ సభ్యులంతా కూడా బయట ఉన్నారు. BRS party Bharatiya Janata party సహకరిస్తుంది కాబట్టి పార్లమెంట్ లో వాళ్ళు చేసే బిల్లు అన్నిటి కూడా మీరు మద్దతు ప్రకటిస్తూ యథేచ్ఛగా భారతీయ జనతా పార్టీ బిల్లులు పాస్ చేసుకుంటున్నారంటే చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
ఎస్ సార్, సస్పెండ్ చేయడం అవన్నీ అనైతికం, రాజ్యాంగ విరుద్ధంగా చేశారు అవన్నీ అనుకున్నప్పుడు కూడా అంటే ప్రొటెస్ట్ చేసే విధానంలో ఉపరాష్ట్రపతిని అనుకరించడం, ఒక సభాపతిని అనుకరించడం అది ఎంతవరకు కరెక్ట్?
మేడం?
బాధ్యత దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు?
అనుకరించడం అంటే అది
అంటే ఓవరాల్గా ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ వహిస్తాయా, విపక్షాలుగా ఉన్న వాళ్ళందరూ పాటిస్తారా? అసలు ఏంటి ఇండివిజువల్గా తీసుకుంటారు, దాన్ని ఎలా ఎలా ట్రీట్ చేస్తారు మీరు?
అంటే ఇప్పుడు ఉపరాష్ట్రపతి గారు సహకరిస్తలేడనేది చాలా స్పష్టంగా అర్థమైంది కాబట్టి వారు అనుకరించారు తప్ప వారు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించబడాలా, ఎంపీల హక్కులను పరిరక్షించబడాలని కోరుకోవడం లేదు. ఆనాడు కొత్త పార్లమెంట్ ఎందుకు కడుతున్నారు అని చెప్పి ప్రతిపక్ష పార్టీలు అడిగితే ఆనాడు బ్రిటిష్ కాలం లాంటి పార్లమెంట్ ఇది, దీనిలో రక్షణ సంబంధ అంటే ఎప్పుడన్నా దాడి జరిగి గతంలో దాడి జరిగినప్పుడు కూడా ఏం చేయలేకపోయినాం కాబట్టి కొత్త సెక్రటరీ కొత్త పార్లమెంట్లో
అదే పశ్చిమ బెంగాల్ పశ్చిమ బెంగాల్లో తృణమూల్ congress మమతా బెనర్జీ వర్కింగ్లో ఉన్నప్పుడు గవర్నర్కి మధ్య సఖ్యత లేకపోవడం అది నిరసన కార్యక్రమంలో బయటపడిందని అనుకోవచ్చా అనుకరించడం?
మేడం ఇప్పుడు అనుకరించడం అనే విషయానికి వచ్చినట్లయితే దాదాపు నూట యాభై మంది పార్లమెంటు సభ్యుల హక్కులను మొత్తం హరించే వస్తా ఉన్నారు కాబట్టి వారిని అనుకరించింది తప్ప బయట అది కూడా అది కూడా పార్లమెంట్ లోపల కాదు కదా అనుకరించింది. బయట అనుకరిస్తే కూడా మరి ప్రాబ్లం అంటే ఎట్లయితుంది మేడం? అదే కాదు, సుష్మా స్వరాజ్ గారు అదే అరుణ్ జైట్లీ గారు రెండు వేల పద్నా పద్నాలుగు ముందు వారు ప్రతిపక్ష పార్టీలో వారే వ్యాఖ్యలు చేసిర్రు, మేము ప్రతిపక్ష పార్టీలుగా మాట్లాడతాం, స్పందించకపోతే వెల్లులో కూడా వస్తామని చెప్పిన సందర్భం మనం చూసినాం. అట్లా వాళ్ళు బెస్ట్ పార్లమెంటేరియన్స్ వాళ్ళు కూడా ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు మాటలు వేరు, ఈనాడు అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఎంపీల హక్కులను హరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మణిపూర్ అల్ల గురించి చర్చ చేద్దామంటే యాభై రోజుల పాటు పార్లమెంట్ లో ప్రధానమంత్రి గారు స్పందించలేదు. లాస్ట్ కు అవిశ్వాస తీర్మానం పెడితే ఆనాడు మాట్లాడిన సందర్భం.
Right
అంటే ఏ విషయం వచ్చినా కూడా పార్లమెంట్ లో స్పందించకుండా ప్రతిపక్షాలు గొంతులొక్కే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ narendra modi గారు చేస్తా ఉన్నారు.
right
కాబట్టి ఈనాడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులంతా కూడా బయట నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు.
right Rajesh Kumar right రాజేష్ కుమార్ గారు మీరు చెప్పండి, అంటే పద్దెనిమిది బిల్లులు పాస్ చేయడం అనేది మామూలు విషయం కాదు.
ఇది ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చేస్తున్నట్టుగా భావిస్తా ఉన్నాం.
అట్ the same time మణిపూర్కి సంబంధించి జరుగుతున్నప్పుడు కూడా ప్రధానమంత్రి మాట్లాడకపోవడం అనేది కూడా బీజేపీ పైన ఒక నెగిటివిటీని అయితే క్రియేట్ చేసిన సందర్భం. ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో నూట యాభై మందిని అంటే నెంబర్ని చూస్తున్నారు ఇక్కడ, బేసికల్గా హిస్టరీ క్రియేట్ చేశారు అని చెప్పి మీరేం చెప్తారు దీనికి?
congress మొదటి నుంచి కూడా నేను అదే ఇందాకటి నుంచి కూడా చెప్తున్నాను, congress party వాళ్ళకి ఏదైతే ఇండియా కూటమిలో వాళ్ళకి ఏదైతే చీలిక ఉందో, ఇండియా కూటమిలో మల్లికార్జున్ ఖర్గే గారిని మీరు ఆ పిఎం క్యాండిడేట్ గా ప్రొజెక్ట్ చేద్దామని అనేది తృణమూల్ congress కానీ లేకపోతే శరద్ పవార్ కానీ ఇవంతా కూడా చేసిన తర్వాత వాళ్ళకి there is no ground. Congress కి అక్కడ ఏం గ్రౌండ్ లేదు. సో ఇప్పుడు ఏదో మన congress మిత్రులు తృణమూల్ congress అధికార ప్రతినిధిలా మాట్లాడుతున్నారు. తృణమూల్ congress అక్కడ గవర్ వెస్ట్ బెంగాల్లో గవర్నర్ని ఎంత ఇబ్బంది పెడతా ఉంది, ఏకంగా వాళ్ళు వాళ్ళ హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ నే బేఖాతరు చేస్తుంటే వాళ్ళ మొయవో మత్రో ఆమె యాక్చువల్గా పార్లమెంట్ ప్రొసీడింగ్స్ ని, ఆవిడ క్రెడెన్షియల్స్ ని కూడాను she kept at a stake. అంటే దీని అంతటికి కూడాను అంటే వాళ్ళు చేసిన అన్ని పాపాలని కూడా కప్పిపుచ్చుకోవటానికి ఈ రోజు పార్లమెంట్ వాళ్ళకు ఒక వేదిక అయిపోయింది. సో ఇందాక పెద్దలు పుల్లారావు గారు చెప్తూ ప్రహ్లాద్ జోషి గారు he's continuously making the attempts to sit with all parties M Ps అండి. ఆయన చాలా ప్రయత్నిస్తా ఉన్నారు. అంటే మేబీ ప్రహ్లాద్ జోషి గారు కొంచెం ఇంతకు ముందు పార్లమెంటరీ అఫైర్స్ చూసిన అరుణ్ జైట్లీ గారు వాళ్ళందరితో చూస్తే జూనియర్ కావచ్చు, కానీ బట్ ఆయన కంటిన్యూస్ గా వాళ్ళు అటెంప్ట్ చేస్తా ఉన్నారు. మీకు ఇక్కడ ప్రతిపక్షాల తాలూకా వాళ్ళ మోటివ్ని మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళని ఏ బిల్లులో అయినా పార్టిసిపేట్ చెయ్యొద్దు అని భారతీయ జనతా పార్టీ అడిగిందా? లేకపోతే వీళ్ళు బిల్లులో జమ్మూ కాశ్మీర్ బిల్లు గురించి కానీ లేదా భారత శిక్షా స్మృతి గురించి కానీ ఈ బిల్లుల గురించి ఇప్పుడు జరుగుతున్న చర్చలో కాంగ్రెస్ని కానీ సమాజ్వాదీని కానీ డిఎంకేని కానీ ఈ ఇండియా కూటమిలో ఉన్న తృణమూల్ వీటన్నింటినీ కూడాను మీరు పార్టిసిపేట్ చేయొద్దు, మీరు బయటకు పొండి అని భారతీయ జనతా పార్టీ పంపించిందా? లేకపోతే ఆ ధన్ఖడ్ గారు పంపించారా ఉపరాష్ట్రపతి గారు? వీళ్ళు ఎంతసేపు ఏదో ఒక విధంగా బట్టకాల్చి మీద నేయటం. ఇప్పుడే మన కాంగ్రెస్ మిత్రులు చెప్తా ఉన్నారు బీఆర్ఎస్ అంటే మాకు సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళకి బీఆర్ఎస్ కి పంచాయతీ ఉంటే తెలంగాణలో చూసుకోమనండి. వాళ్ళు ఇప్పుడు ఎలాగో వీళ్ళు శ్వేతపత్రాలు శ్వేతపత్రాలు అని ప్రజల్లో కొత్త నాటకాలకి వీళ్ళు ఆల్రెడీ తెరదీశారు కదా. ఆ నాటకాలు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్ వరకు తెలంగాణలో కూడా వీళ్ళు నడిపిస్తారు. కానీ తెలంగాణలో జరగబోయేది ఫైట్ బిట్వీన్ congress అండ్ బీజేపీనే. ఇందులో బీఆర్ఎస్ పెద్దగా సోదిలో కూడా నేను ఉంటుందని అయితే అనుకోవట్లేదు. సో వీళ్ళు ఎంతసేపు బీఆర్ఎస్ ని తెచ్చి బీజేపీతో ఏదో ఒక విధంగా అంటకాగించి ఆ చలిమంటల్లో ఏదో ఒక విధంగా బెనిఫిట్ అవుదాం. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ లో చేసింది కూడా అదే, ఇప్పుడు కూడా ఆ విధంగా చేద్దామని అనుకుంటున్నారు. పార్లమెంట్ లో మిగతా పార్టీలు బీజేపీ కాకుండా మిగతా పార్టీలు ఇప్పుడు ఏదైతే చెప్పారో బీఆర్ఎస్, వైఎస్ఆర్సిపి లేదా నవీన్ పట్నాయక్, బిజు జనతాదళ్, అన్నా డిఎంకే, శివసేన, ఈ మిగతా పార్టీలు అంతా ఎందుకు కూర్చున్నారు? ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళకి, తృణమూల్ కాంగ్రెస్ కి, ఇండియా కూటమిలో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళకి మాత్రమే ఎందుకు కూర్చోవడానికి ప్రాబ్లం? అది వీళ్ళు చెప్పాలి. దానికి ఏదో ఒక విధంగా ఉపరాష్ట్రపతి గారి మీద నెపం నెట్టేయడం కానీ, లేదు అని అంటే మణిపూర్ మణిపూర్ ఇష్యూని మేము మాట్లాడలేదు అని అన్నారు. మణిపూర్ ఇష్యూని పార్లమెంట్ లో మాట్లాడడం కంటే క్షేత్రస్థాయిలో ఏ విధంగా అది దాన్ని మొత్తాన్ని కంట్రోల్ చేయాలి, ఏ విధంగా దాని మొత్తం ఇష్యూని కూడాను సార్ట్ అవుట్ చేయాలి అని అనేది అమిత్ షా గారు వెళ్ళారు, మణిపూర్లో కూర్చున్నారు, కొన్ని డేస్ స్టే చేశారు. We brought the everything into control. అది మానేసి ఇంకా మణిపూర్ గురించి మాట్లాడట్లేదు, పార్లమెంట్లో అటాక్ జరిగితే ఎంపీ ఇచ్చారు, మా ఎంపీయే ఇచ్చి ఉండొచ్చు, కానీ దుండగులను పంపించేది అయితే మా ఎంపీ కాదు కదా.
ఏదైతే వీళ్ళు ఏంటంటే ఇన్స్టెంట్ జస్టిస్ ఎక్స్పెక్ట్ చేస్తుందండి congress. అది బహుశా వాళ్ళు గత కొన్నాళ్ళ నుంచి జరుగుతున్న ఓటముల నుంచి వచ్చిన ఫ్రస్ట్రేషన్ వల్ల ఇన్స్టెంట్ జస్టిస్ కోరుకుంటున్నారు. ప్రజాస్వామ్యంలో ఇన్స్టెంట్ జస్టిస్ ఉండదు.
రైట్
డెఫినెట్ గా law will take its own course of time.
right okay అండి. పుల్లారావు గారు మీరు చెప్పండి, ఇప్పుడు జరుగుతున్న టోటల్ వర్షన్, నెక్స్ట్ ఇంకా లోక్సభ ఎలక్షన్స్ రానున్న టైంలో ఈ పొలిటికల్ పార్టీస్ పొలిటికల్ ఏమైనా కనిపిస్తుందా ఇందులో? పొలిటికల్ డ్రామాస్ ఏమైనా కనిపిస్తున్నాయా? ఒకవేళ కనిపిస్తే అవి ఏ పార్టీస్కి ప్లస్ అవుతాయి సార్? సార్ అన్మ్యూట్ చేయండి సార్.
ఆ వినపడుతుందండి.
యా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మమతా బెనర్జీకి ఇప్పుడు ఉన్న ఉపరాష్ట్రపతికి మంచి సంబంధం ఉన్నది. అది ఎంత మంచి సంబంధం అంటే ఆయన ఎలక్షన్కి వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేసినప్పుడు మమతా బెనర్జీ అబ్స్టైన్ అవ్వింది, ఓట్లు వ్యతిరేకమయ్యలేదు. congress కూటమితో, పార్ట్ ఆఫ్ congress కూటమితో ఉండినా ఇన్ఫార్మల్గా పర్సనల్ రిలేషన్షిప్ వైస్ ప్రెసిడెంట్తో విశేషమైన పర్సనల్ రిలేషన్షిప్ ఉన్నది. అది ఏదో పెద్ద విరోధం ఉన్నది అనుకుంటే కరెక్ట్ కాదు. రెండు, మన రాజేష్ గారు చెప్పింది ప్రహ్లాద్ జోషి చాలా మంచివాడు, చాలా అదృష్టవంతుడు అట్లా లేదు, కానీ ఆ స్టేచర్ లేదు. ఆ స్టేచర్ కావాలి రాజేష్ గారు. పార్లమెంటరీ అఫైర్స్ అంటే ఆ రోజే మాట్లాడతాం కాదు, మీరు నేను తగు పెట్టుకుని కాదు, అది కంటిన్యూస్గా కంటిన్యూస్గా వర్కౌట్ చేసుకోవాలి. వాళ్ళ మంత్రిలాగా ఉండాలి క్యాబినెట్లో, అపోజిషన్ మినిస్టర్ లాగా ఉంటే సక్సెస్ అయింది. అది లేదు, అది లేదు అని నేను చెప్తున్నా. ఒక గులాం నబీ ఆజాద్ అవునాయి, ఒక మధు దండవతే అవునాయి, అరుణ్ జైట్లీ అవునాయి, సుష్మా స్వరాజ్ అవునాయి, వాళ్ళ దగ్గర వాళ్ళని చాలా కేర్ఫుల్గా చూసుకునే అపోజిషన్ ఒక పర్సనల్ ర్యాపోర్ ఉండేది. అది లేదు, ఉంటే ఇలా రాదు. ఆ నా వ్యూ అది, మీరు చెప్పింది కరెక్ట్ అవ్వచ్చు, నేను దానికి వెళ్ళట్లేదు. మూడో పాయింట్ ఏంటంటే తప్పకుండా ఎందుకు బిల్స్ పాస్ చేస్తున్నారు, మీకు చిన్న ఇంకొక పాయింట్ చెప్తాను. లాస్ట్ సెప్టెంబర్ ఈ వ్యవసాయ బిల్స్కి తగు ఎందుకు వచ్చింది? రాజ్యసభలో ఇంట్రడ్యూస్ చేశారు, ఐదు నిమిషాల్లో చేతులు ఎత్తారు, డిస్కషన్ లేదు, ఏం లేదు, అందుకని తగు వచ్చింది. దాని తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి తోమార్ ఇరవై సార్లు కూర్చున్నాడు వాళ్ళతో, ఏది ఈ బిల్లు పాస్ అవ్వాక మీకు మర్చిపోతున్నారు, ఇరవై సార్లు కూర్చుంటే ఎలా లొంగుతారు? వాళ్ళ బిల్లు పొద్దున్న పదకొండు గంటలకో ఒంటి గంటకో ఇంట్రడ్యూస్ చేశారు రాజ్యసభలో, పది నిమిషాల్లో క్లియర్ చేతులు తీశారు. అక్కడ మన తప్పు అనేది కొంచెం చూసుకుని ఆ తప్పు జరగకుండా ఉంటే ప్రాబ్లం రాదు. సో ఈ సైడు తప్పులు చేస్తుంది, ఆ సైడు తప్పులు చేస్తుంది. ఇది నేను ఇందాక అదే అన్నా, వన్ సైడెడ్ కాదు, వీళ్ళ చేతిలో అధికారం ఉన్నది, అధికారానికి ముందుకు వెళ్ళాలి, వాళ్ళు చేసే తప్పులు మనం ఎవరు దిద్దలేం. ఇది దేశానికి పార్లమెంట్కి మంచిది కాదు.
అని. అపోజిషన్ ఇలాంటి నష్టాలు చేస్తుంది. కేర్ఫుల్గా, టాక్ట్ఫుల్గా, డిప్లొమాటిక్గా ప్రభుత్వం చేస్తే బాగుంటుందేమో అనే భావిస్తుంది.
రైట్. కౌశిక్ యాదవ్ గారు, మీరు చెప్పండి, అంటే congress party కానీ తృణమూల్ congress కి కానీ ఇన్స్టెంట్ సొల్యూషన్స్ కావాలి.
జయ
ఇప్పుడు ఏదైతే బీజేపీ మిగిలిన రాష్ట్రాల విజయాన్ని సాధించిందో రానున్న రోజుల్లో కూడా లోక్సభలో కూడా బీజేపీ సత్తా చాటబోతోంది. అది తట్టుకోలేకనే congress, తృణమూల్ congress ఇలాంటి ప్రయత్నాలు చేస్తోంది అని చెప్పి చెప్తున్నారు. మీరేం చెప్తారు సార్?
మేడం, ఇక్కడ ప్రధానంగా సస్పెండ్ అయిన ఎంపీలంతా ఏం కోరుతా ఉన్నారంటే, మా మీద దాడి చేసిన వ్యక్తులు ఎవరు, దాని మీద చర్చ చేద్దామని చెప్పితే ఇక ఈ రేపు అధికారం అనేది శాశ్వతం కాదు మేడం. అధికారంలో ఎవరైనా వస్తుంటారు, పోతుంటారు. తెలంగాణ రాష్ట్రంలో congress party అధికారంలోకి వచ్చింది, గతంలో టీఆర్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇప్పుడు పవర్ అనేది మారుతా ఉంటుంది, కానీ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం రక్షించబడాలా, మా హక్కులను హరించొద్దని చెప్పి పార్లమెంట్ సభ్యులే కోరుతా ఉంటే ఏకంగా దీని రాజకీయ కోణంలో చూసే ప్రయత్నమే తప్ప వాళ్ళు అసలు ఎందుకు కోరుతా ఉన్నారు దాని మీద చర్చ చేస్తే తప్పే ఉంది మేడం. దేశవ్యాప్తంగా ఏదో రాష్ట్రంలో సమస్య వస్తే కూడా పార్లమెంట్లో చర్చ చేస్తారు. అలాంటిది విదేశాల్లో ఏదన్నా తెలుగు ప్రజల మీద లేకపోతే భారతీయుల మీద ఏమైనా జరిగితే కూడా చర్చ చేస్తారు. అలాంటిది మా మీద దాడి జరిగింది, అది విషవాయువు అయి ఉంటే మా ప్రాణాలన్నీ పోయేది అని చెప్పేసి వారు చర్చ చేద్దామంటే ఏకంగా వాళ్ళు సస్పెండ్ చేస్తూ వాళ్ళ ఇష్యూని మీరు తక్కువ చేసి చూపించే ప్రయత్నమే తప్ప ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంటే ఖచ్చితంగా చర్చ చేస్తారు. పార్లమెంట్ సభ్యులకి ఈ దేశంలో రక్షణ అయినప్పుడు మరి మామూలు పరిస్థితులు ప్రజల పరిస్థితి ఏంది? అదే కాదు, వేరే వాళ్ళు అదే లెటర్ ఇచ్చి ఉంటే ఇప్పటికే పెద్ద ఎత్తున గలాట చేసేవాళ్ళు భారతీయ జనతా పార్టీ నాయకులు. అదే భారతీయ జనతా పార్టీ ఎంపీ కాబట్టి ఇప్పుడు ఏం సపోర్ట్ చేస్తలేరు. దాని మీద చర్చ చేద్దామంటే చర్చకు తావు లేకుండా నూట యాభై మంది ఎంపీని సస్పెండ్ చేస్తూ బిల్లులు పాస్ చేసుకుంటా ఉన్నారు. గతంలో కూడా అదే అయింది. రైతుల నల్ల చట్టాల విషయంలో కూడా చర్చ లేకుండా ఐదు బిల్లు పాస్ చేసుకోవడంతో ప్రధానంగా ఒక సంవత్సర కాలం పాటు రైతులంతా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆ ధర్నాలు చేయడంతో లాస్ట్ కు రైతు చట్టాలను కూడా వెనక తీసుకున్న పరిస్థితి. కాబట్టి అట్లాంటి పరిస్థితి ఉండకుండా చర్చ చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా భావిస్తా ఉన్నాయి. అదేవిధంగా మా మీద దాడి చేసినటువంటి వ్యక్తి ఎవరో దాని మీద చర్చ చేసిన తర్వాత మిగతా బిల్లు మీద చర్చ చేద్దామంటే ముదిగాలు ఆ ఎంపీలందరూ సస్పెండ్ చేయడంతో పెద్ద ప్రధానంగా ఈ సమస్య ఏర్పడేది తప్ప ప్రజాస్వామ్యంలో బిల్లులు పాస్ పాస్ చేసుకోవద్దని చెప్పేసి ఎవరు కోరుకోవడం లేదు. పార్లమెంట్ లో బిల్లులు పాస్ కావాలని కోరుకుంటారు. కాకపోతే అవన్నీ కూడా చర్చ జరిగి ప్రజల మంచి అంటే ప్రజల బాగోగుల కోసం వచ్చే చట్టాలను ఏది కూడా పార్లమెంట్ సభ్యులు వ్యతిరేకించరు. అదేవిధంగా వారు కూడా సూచనలు చేస్తారు. కాబట్టి ముదిగాలు వాళ్ళ మీద దాడి చేసిన వ్యక్తి ఎవరో తెలపండి అని చెప్తే పెద్ద ఎత్తున ఇక ప్రజాస్వామ్యమే మేమే రక్షిస్తున్నాం అనే విధంగా భారతీయ జనతా పార్టీ ఇంకా ఎంపీలందరూ సస్పెండ్ చేస్తూ ప్రజాస్వామ్యం కూలి చేసే ప్రయత్నం తెలంగాణ భారతదేశంలో జరుగుతున్నారు మేము భావిస్తున్నాం.
రైట్. రాజేష్ కుమార్ గారు, అంటే ఈ పాయింట్కి ఆన్సర్ చెప్పండి. అంటే ఒకవేళ అది విషవాయువు అయితే ఏంటి అనేది ఒక ప్రశ్న, దానిపైన డిస్కషన్ చేసిన తర్వాత మిగిలిన బిల్స్ గురించి మాట్లాడితే బాగుంటుంది అన్న ఒక సందర్భంలో నూట యాభై మందిని సస్పెండ్ చేశారు.
సుమిత్ర గారు, ఇప్పుడు మేము భారతీయ జనతా పార్టీగా ఈ ఈ దేశాన్ని గత పదేళ్లుగా పరిపాలిస్తున్న పార్టీగా మేము ఎక్కడా కూడాను అక్కడ ఒకవేళ జరిగిన సెక్యూరిటీ ల్యాబ్స్ని ఎంకరేజ్ చేయట్లేదు. సెక్యూరిటీ ల్యాబ్స్ జరిగింది అని అనేది లోక్సభ సాక్షిగా ఆ రోజు మా ఓం బిర్లా గారే యాక్సెప్ట్ చేశారు. దాన్ని నే- నేను I'm the responsible person. ఎందుకు అని అంటే పార్లమెంట్ మొత్తం నా కంట్రోల్లో ఉంటుంది. I'm the chief of this parliament. So అది ఇప్పుడు ఎవరెవరికి ఇవ్వాలనో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఆ ఎంక్వైరీ అంతా జరుగుతుంది. నేను పూర్తి డీటెయిల్స్ సభకి త్వరలోనే సమర్పిస్తాను అని అన్నారు. అంటే ఇప్పుడు ఎక్కడ అటాక్ జరిగిందో ఆ అటాక్ జరిగిన ఆ పార్లమెంట్ని ఎవరైతే చైర్లో ఉన్న స్పీకరే ఇంత డీటెయిల్డ్గా చెప్పారు. దాని గురించి ఏమి చర్చను దాటవేయాలి అని అనేది భారతీయ జనతా పార్టీ ఉద్దేశం కాదు. చర్చని ఇప్పుడు ఏవైతే బిల్స్ ఉన్నాయో ఈ బిల్స్ అన్ని డిస్ ఇవన్నీ ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు పెట్టినవి కాదండి. ఈ బిల్స్ ఎప్పుడో గత సిక్స్ మంత్స్ నుంచి నుంచి ఫ్రేమ్ చేసుకుంటూ వచ్చినవి.
Right
ఈ బిల్స్ ని డీటెయిల్డ్ గా డిస్కస్ చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత తప్పకుండా అవసరమైతే parliament one or two days extend చేసి దీని గురించి చర్చ చేపడదాం అని చెప్పి లోక్సభ స్పీకర్ గారు చెప్పారు.
right okay
చెప్పిన తర్వాత ఏదో ఒక గందరగోళం క్రియేట్ చేయడానికి, ఏదో విధంగా జనాల అటెన్షన్ డ్రా చేయడానికి ప్రతిపక్షాలు ప్రయత్నిస్తుంది.
right right అండి, ఓకే అండి. మొత్తానికైతే ప్రజలు ప్రజలు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు అయితే మొత్తం ఈ జరుగుతున్న ఎపిసోడ్ని చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. Thank you అండి రాజేష్ కుమార్ గారు, చరణ్ కౌశిక్ యాదవ్ గారు, పుల్లారావు గారు, మీ టైంని కేటాయించి డిబేట్లో పార్టిసిపేట్ చేసి మీ పార్టీస్ వర్షన్స్ తెలియజేసినందుకు. ఇది వాళ్ళ మీడియా డిబేట్. Stay tuned.